Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Donald Trump America అధ్యక్షుడు హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి ఫీజు పెంపు లక్ష డాలర్లు చేశాడు. అంటే తొంభై లక్షల రూపాయలు దగ్గర దగ్గరగా. అంటే డాలర్ ఇంకా మనకి ఎనభై తొమ్మిది రూపాయలు అలా ఉంది కాబట్టి ఎనభై తొమ్మిది లక్షలు అని ప్రిసైజ్గా అనుకోలేము, తొంభై లక్షలు అనుకుందాం. మిగతా ఇవన్నీ కలుపుకుంటే కూడా కన్వర్షన్ రేట్స్ అవన్నీ వేసుకున్నా ఒక కోటి రూపాయలు అనుకుందాం పోనీ. H one B fee visa fee మాత్రమే కోటి రూపాయలు. ఇది కేవలం పన్నెండు నెలలు మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. సో దీనివల్ల భారత్కు వచ్చినటువంటి లాభం ఏంటి, నష్టం ఏంటి అంటే దీని మీద ఆల్రెడీ bird మీడియాలో మనం బ్రేకింగ్ న్యూస్ చూసాం. ఏ ఏ కంపెనీలో ఎంతమంది హెచ్ వన్ బి వాటాదారులు ఉన్నారు, అందులో భారతీయులు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది దీనికి సంబంధించి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది చాలా వరకు జరుగుతుంది. అయితే విద్యార్థుల పరంగా చూసినప్పుడు ముఖ్యంగా హెచ్ వన్ బి ఫీ వీసాలు అక్కడికి వెళ్ళి టెక్నికల్ ఎడ్యుకేషన్ చదువుకొని అక్కడ ఉండేటువంటి కంపెనీలో జాబులు తెచ్చుకున్న తర్వాత హెచ్ వన్ బికి అప్లై చేసుకుంటే దానివల్ల అక్కడ గ్రీన్ కార్డు పొందొచ్చు అనేటువంటి ఒక ఊహతో చాలామంది ఉంటారు అమెరికాలో సెటిల్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు. సో ఇక్కడ మేబీ నా పాయింట్ ఆఫ్ నా నా పర్సెప్షన్ కానీ లేదంటే నా ఒపీనియన్ కానీ కాంట్రాడిక్షన్ ఉండొచ్చు, చాలామంది నాతోటి ఏకీభవించకపోవచ్చు. సో మిగతా వాళ్ళందరితోటి ఏకీభవిస్తూనే వారు చెప్పినటువంటి మాటల్ని చెప్తూనే నేను నా ఒపీనియన్ చెప్పే ప్రయత్నం చేస్తాను ఇక్కడ. సో ముఖ్యంగా ఈ హెచ్ వన్ బి ఫీజులకు సంబంధించినటువంటి విషయంలో అమెరికా తీసుకున్నటువంటి స్టాండ్ వాళ్ళ ప్రకారం చూసుకుంటే లోకల్ టాలెంట్కే మేము ఎక్కువగా ఇక ప్రిఫరెన్స్ ఇవ్వాలి, అక్కడ ఉన్న కంపెనీలు కూడా వాళ్ళనే ఇవ్వాలి అని. ఇది మిక్స్డ్ ఒపీనియన్ కింద కూడా నడుస్తుంది. ఎందుకంటే మన కొరియాకి సంబంధించి వాళ్ళ ప్లాన్స్లో కొరియన్స్ మేము ఇంపోర్ట్ చేసుకుంటాము, మాకు సంబంధించిన దాంట్లో మాకు లేబర్ మాకు కావాలి, మా మా కంపెనీస్కి సంబంధించి ఇలా చేస్తాము అంటే అక్కడ పని వేళలు, పని దీనికి సంబంధించి వేతనాలు, ఇవన్నీ చట్టాలు ప్రతి దేశానికి డిఫరెంట్ ఉంటాయి. సో కొరియా చెప్పిన దాంట్లో ట్రంప్ దిగొచ్చాడు మొత్తానికి, కానీ భారతదేశం దగ్గరకు వచ్చేసరికి మాత్రం దిగి రావట్లేదు. ఎందుకంటే ఈ టెక్ నిపుణులు ఎవరైతే ఉన్నారో భారతదేశం నుంచి అత్యధికంగా ఉన్నారు. దీనికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మాట్లాడతారు, మనకు ఉన్నటువంటిది ఒక బలహీన ప్రధాని మోడీ ట్రంప్ స్నేహం వల్ల ఒరిగేది ఏం లేదు, ఇలాగే చచ్చింది అంటూ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు. సో నేను దాన్ని కూడా నేను పెద్ద పట్టించుకోను. అయితే ఇక్కడ ఇన్ జనరల్గా ఒక మాట మాట్లాడుకోవాలి అంటే ఇప్పుడు నిజంగానే ట్రంప్ ఇలాంటి మొత్తం విధానాలు పాటిస్తున్నాడు, టారిఫ్లు వేసాడు దాదాపు యాభై శాతం, జీ జీ సెవెన్ కంట్రీస్కి చెప్పాడు ఇండియా మీద చైనా మీద కూడా టారిఫ్లు విధించండి, వంద శాతం సుంకాలు విధించండి అని చెప్పి చెప్పాడు. అది అవ్వలేదు. రష్యాని భయపెడదామని చూశాడు, అవ్వలేదు. భారత్ కండగా నిలబడింది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే Atmanirbhar Bharat, make in India concept తోటి మనం ఏం చేయగలుగుతాం మనం ఇక్కడ అనేటువంటిది. సరే, ఇక్కడ రాజకీయ పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి లంచగొండితనం, అవినీతి, లేదంటే కాస్త నిర్లిప్తత, నిర్లక్ష్యం, ఈ ఇవి కాసేపు పక్కన పెడితే టెక్ నిపుణులు ఇప్పుడు అక్కడికి వెళ్ళి చదువుకుని ఎక్స్పీరియన్స్ తెచ్చుకుని ఒక ఏడాది రెండేళ్ళు ఉన్నారు, తర్వాత ఇంకా ఉండడం కుదరదు, వెనక్కి వచ్చేసారని అనుకుందాం. ఇక ముందు ముందు కూడా ఇదే కనుక కొనసాగితే అలాగే వెనక్కి వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఇండియాలో మనం ఏం చేయగలుగుతాము, మన టాలెంట్ తోటి ఇక్కడ మనం ఏం చేయగలుగుతాము, భారతదేశానికి ఏ విధంగా సహాయపడగలుగుతాము అనేటువంటి ఆలోచనతోటి ఇక్కడికి వస్తే ఈ మేక్ ఇన్ ఇండియా అనేది సార్థకత చేకూరుతుంది, దీనికి సాధ్యపడుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అరవై శాతం అరవై ఐదు శాతం యువ భారతదేశమే ఉంది కాబట్టి మనకి ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి ఒక అడ్వాంటేజ్ అది. సో ఇక నష్టం అంటారా, ఇప్పటివరకు కన్నటువంటి అమెరికా కలలు, అక్కడే సెటిల్ అయిపోవాలి, అక్కడే ఉండిపోవాలి అనుకునేటువంటి కలలు, ఇవన్నీ కూడా అవుట్. ఇక చదువుకోవడానికి అక్కడికి వెళ్ళాలి అంటారా, ఈ కాలంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అమెరికాకి వెళ్ళి మాత్రమే చదువుకోవాలా అన్నటువంటి ప్రశ్న వస్తే నేనైతే డెఫినెట్గా ఏ ఇక్కడేం చదువులు లేవా మనకి అని క్వశ్చన్ చేస్తా. డెఫినెట్గా నేను చదువుకున్నటువంటి చదువుకి నేనున్నటువంటి స్థాయికి I'm very much happy. నేను వెరీ మచ్ హ్యాపీ నేనేం పని చేస్తున్నాను అనేదానికి. సో నా స్కిల్ని నేను ఇక్కడ ఉపయోగించుకుంటున్నాను, అలాగే వాళ్ళ వాళ్ళ స్కిల్ని సంబంధిత రంగాల్లో ఉపయోగించుకుంటూ ఇంకా అవుట్పుట్ పెంచేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తారనేది ఇది నా వ్యక్తిగత భావన. సో ఇక మిగతా పాయింట్స్ మిగతావన్నీ చూసుకుంటే కనుక ఇది అమెరికాకి కూడా నష్టం అని చెప్పి భారతీయ నిపుణులు అంటున్నారు. అమితాబ్ కాంత్ లాంటి వాళ్ళు, నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ లాంటి వాళ్ళు కూడా ఇది భారతీయులకే లాభ లాభసాటి, అమెరికాకి ఖచ్చితంగా నష్టం చేకూర్చేదే. ఎందుకంటే అక్కడ స్కిల్డ్ లేబర్ లేరు, మనలాగా యూత్ అక్కడ చాలా తక్కువ కంపారిటివ్లీ, వాళ్ళ జనాభా కూడా తక్కువ. అలాగే కంపెనీలకు కావాల్సినటువంటి టెక్ సపోర్ట్ విషయంలో అమెరికన్స్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మనం కంపేర్ చేసుకుంటే మనలాగా వాళ్ళు పని చెయ్యలేరు, మనలాంటి స్కిల్డ్ లేబర్ వాళ్ళకి దొరకరు. అండ్ అది ఇమి అమెరికా అనేది ఇమిగ్రెంట్స్ నేషన్ అంటారు దాన్ని, నేటివ్ అని చాలా తక్కువ, ఇమిగ్రెంట్స్ నేషన్ అంటారు దాన్ని. సో వీళ్ళ నుంచి వచ్చేటువంటి ఆదాయం మీద, వీళ్ళు కట్టేటువంటి ట్యాక్సుల మీద, వీటి మీద మాత్రమే అమెరికా ఆధారపడింది తప్పితే స్వతహాగా ఆధారపడింది చాలా తక్కువ అని చెప్పాలి. ఈవెందో గోల్డ్ నిల్వలు కావచ్చు, లేదంటే డాలర్ అన్న పాయింట్లో కావచ్చు, వాళ్ళకి కొంత ఫెచ్చింగ్ ఉన్న రక్షణ రంగంలో వాళ్ళు ఓకే అనుకున్నప్పటికీ కూడా ఏదో మేమే శాసిస్తాము అంటే ముందు ముందు కుదరదు. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే గూగుల్కి కానీ మైక్రోసాఫ్ట్ కానీ ఉన్నటువంటి సీఈఓలు ఎవరైనా చూస్తే మన వాళ్ళు భారతీయులు, అక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు, ఇక్కడ చదువుకుని వెళ్ళిన వాళ్ళే. సో ఈ రకంగా ఒకటి. సో ఇక యువత అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళు లేదు ఈ కఠినతనం చేస్తాం ఇంకా అక్కడ మా లోకల్కే కావాలి అనుకుంటే అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు కూడా ఇండస్ట్రియలిస్టులు ఎవరైతే ఉన్నారో చాలామంది టెక్ నిపుణులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక భారతదేశానికి వెనక్కి వచ్చి మాతృభూమికి సేవ చేసుకుంటారు. వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని ఇక్కడి నుంచి మొదలుపెట్టి మిగతా ప్రపంచానికి మెల్లమెల్లగా తీసుకెళ్తారు అని చెప్పి అమితాబ్ కాంత్ చెప్తున్నారు. ఈ నిర్ణయం పర్టికులర్గా వంద బిలియన్ డాలర్లు మనకు ఆదాయం వచ్చేస్తుంది ఖజానాకి అని భావిస్తున్నటువంటి డొనాల్డ్ ట్రంప్కి ఒక ఒక శరాఘాతంగానే మిగులుతుంది త్వరలోనే. ఆర్థికంగా చాలా డౌన్ఫాల్ అమెరికా ఫేస్ చేస్తుంది, ఆర్థిక వ్యవస్థ నష్టపోతుంది. And if you remember Elon Musk చెప్పినటువంటి విషయాలను ఒకసారి గుర్తు చేసుకుంటే, కూలిపోతున్నటువంటి స్థితిలో ఉంది, దివాళా అంచున ఉంది అమెరికా అని చెప్పి గతంలోనే వ్యాఖ్యలు చేశాడు. దానికి ఇప్పుడు రిజల్ట్ అనేది మెల్లమెల్లగా కనిపిస్తోంది. సో ఇది మొత్తం అంతా కూడా భారత ఆర్థిక వ్యవస్థని దెబ్బతీయాలంటే అక్కడ సంపాదించుకుని ఇక్కడ పంపిస్తున్నారు అనేటువంటి ధోరణిలో చేస్తున్నటువంటి దానికి, భారత ఆర్థిక వ్యవస్థని దెబ్బతీయాలి అనేటువంటి దానికి ట్రంప్ ఆలోచిస్తుంటే అది తన గొయ్యి తానే తవ్వుకుంటున్నట్టు, అమెరికాకి మాత్రమే నేను సాయం చేస్తున్నాను, అమెరికానే ఫస్ట్ అనేటువంటి దాంట్లో ముందుకు వెళ్తూ పూర్తిగా అమెరికాని నాశనం చేసేటువంటి ప్రయత్నమే ట్రంప్ చేస్తున్నాడని కూడా అంటున్నారు. అలాగే అమెరికాలో కంపెనీలు అక్కడ ఉన్నటువంటివి విదేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగుల్ని నియమించుకునేందుకు ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇది మిగతా దేశాలు కూడా అప్లై చేస్తాయి. కాకపోతే ఏంటంటే అమెరికాలో కాకుండా సులభతరమైనటువంటివి మిగతా దేశాల్లో అందుబాటులోకి రాబోతున్నాయి. అది వస్తే కనుక మిగతా దేశాలతోటి భారతదేశం యొక్క బలం, బంధం అనేది ఇంకా బలపడుతుంది. సో అది కూడా అమెరికాకి నష్టకారణమే అని చెప్పి చెప్తున్నారు. ఇంకా మిగిలేది ఎవరు అమెరికాకి అంటే యుద్ధాలు చేసుకునేటువంటి వాళ్ళు, ఉగ్రవాదులను పెంచి పోషించేటువంటి వాళ్ళు, ఉగ్రవాదులను తయారు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళే అమెరికాకి మిత్రులుగా మిగులుతారు తప్ప ప్రొడక్షన్, డెవలప్మెంట్ అన్న ఆస్పెక్ట్లో భవిష్యత్తును చూడాలి, భద్రతగా భవిష్యత్తును కాపాడాలి అనుకునేటువంటి దేశాలన్నీ భారతదేశం వెంటే ఉంటాయి. భారతదేశం త్వరలోనే సూపర్ పవర్గా మారబోతోంది. దానికి ఒకంత ఒక వంతు ట్రంపే ప్రయత్నం చేస్తున్నాడు తన నిర్ణయాలతోటి అని చెప్పి కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఇక హెచ్ వన్ బిల్కి సంబంధించింది అయితే ఒకటే మెయిన్, ఈ ఈ లక్ష డాలర్లు లేదంటే మిగతావి ఇవన్నీ అమెరికాకి వెళ్ళే జాబ్ చేయాలి ఇది అనుకుంటే దాని మీద ఇంకా పర్స్పెక్టివ్ అనేది మార్చుకోవాలి. పర్స్పెక్టివ్ మార్చుకోవాలి. మార్చుకొని ఏ భారతదేశంలో ఎందుకు చేసుకోకూడదు, మిగతా దేశాలకు ఎందుకు వెళ్ళకూడదు? మిగతా దేశాలతో ఇప్పుడు మనకి ఆల్రెడీ బ్రిక్స్ దేశాలతోటి మంచి అనుబంధం ఉంది, ఆ దేశాల్లో ఎంట్రీకి కూడా మనకి ఫెసిలిటీ ఉంది. అలాగే మిగతా దేశాలు కూడా టెక్ నిపుణుల్ని పిలుస్తున్నాయి మీరు రండి అని చెప్పి. సో వీటిలోకి వెళ్ళి చూసుకుంటాం, మన భద్రత ఎలా ఉంటుంది అనేది కూడా చూసుకుంటాం, ఆ కంట్రీ పాలసీలు ఎలా ఉన్నాయనేది కూడా మనం చూసుకుంటాం. అమెరికాలో ఏమైనా భద్రత ఉందా? ఇటీవల కాలంలో చూస్తున్నాం కదా జాత్యాహంకార వ్యాఖ్యలు ఎక్కడెక్కడ ఎక్కువ అవుతున్నాయి అనేది, అటు యూకే కావచ్చు, ఇటు యుఎస్ కావచ్చు, తర్వాత జర్మనీ కావచ్చు, ఆ తర్వాత మనకున్నటువంటి ఆస్ట్రేలియా కావచ్చు. ఆల్రెడీ దీని మీద డిస్కస్ చేసాం. సో ఇంకా మిగతా కంట్రీస్ ఓపెన్ అప్ అవుతున్నాయి. అట్లాగే ఇప్పటిదాకా చేసినటువంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు కూడా ఈ లోకాలిటీ అన్నటువంటి దాంట్లో నిజంగా వాళ్ళంత స్కిల్డ్ లేబర్ అయ్యి ఉంటే కనుక మిగతా వాళ్ళ లేబర్ తోటి అసలు పెట్టుకోరు. ఆ భారతీయులకి ఇక్కడ ఎంట్రీ లేదు, లేదంటే మిగతా కంట్రీస్ వాళ్ళకి ఎంట్రీ లేదు, ఇలాంటి రూల్స్ పెట్టుకుని వాళ్ళ లోకల్లోనే మంచి టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకునేవాళ్ళు. అది చేసుకోకపోగా సాఫీగా నడుస్తున్నటువంటి వ్యవస్థని పూర్తి స్థాయిలో కుప్పకూల్చుకునేటువంటి నిర్ణయాలు ఇప్పుడు తీసుకుంటూ వస్తున్నాయి ఇవన్నీ కూడా. సో trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ అవి భారతదేశం మీద దండయాత్రలాగే ముందుకు వస్తున్నాడు. కానీ తెలియట్లేదు అలెగ్జాండర్ భారతదేశాన్ని ఏం చేయలేకపోయాడు, trump మాత్రం ఏం చేస్తాడు అనేది ఒక చెలోక్తి నడుస్తుంది. సో ఇలా చెప్పుకుంటే ఇంకేమనాలి. సో ఇక కంపెనీల విషయానికి వస్తే ఇక్కడ ఇంకొక పాయింట్, దాదాపుగా చాలా కంపెనీలు భారతీయ టెక్ నిపుణులనే రిక్రూట్ చేసుకున్నాయి వివిధ దేశాల్లో. అంటే అమెరికాలో ఎస్టాబ్లిష్ చేసినటువంటి ప్రాజెక్ట్ని వేరే దేశాల్లో కూడా ఎస్టాబ్లిష్ చేసి అక్కడ కూడా ఇక్కడ వీళ్ళని పంపిస్తూ అక్కడ లోకల్ టాలెంట్ని కూడా ఎంకరేజ్ చేసేటువంటి కార్యక్రమాలు అవి చేస్తున్నాయి. సో దీంట్లో అమెరికాలో స్థిరపడాలనుకున్నటువంటి భారతీయులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా అక్కడ పనిచేస్తూ, అక్కడ ఫ్యామిలీని నడుపుకుంటూ, వేరే దేశాలకు వెళ్ళి పనిచేస్తూ డిఫరెంట్ మాడ్యూల్స్లో వర్క్ చేస్తున్నారు. ఇక్కడ పర్టికులర్గా అమెరికన్ కంపెనీస్కి trump చెప్పింది ఏంటంటే ఇక్కడే ఉండి చేసుకోవాలి. సో వాళ్ళందరినీ కూడా వెనక్కి పిలిపిస్తున్నారు, ఇప్పుడు మీరు రండి అని చెప్పి. కానీ కంపెనీలకి ఈ వార్షికంగా లక్ష డాలర్లు ఒక్కొక్క ఎంప్లాయీ మీద కట్టడం అంటే మాత్రం చాలా పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది. లే ఆఫ్లు ఉంటాయా అంటే ఏమో అది కూడా కారణం కావచ్చు అని అంటున్నారు. ఇన్స్టెడ్ ఆఫ్ that కంపెనీల ఆలోచన ఎలా ఉంది అంటే అసలు మనం ఇక్కడ ఎందుకు పెట్టాలి, తీసుకెళ్ళి మనం డైరెక్ట్గా ఇండియాలోనే ఎస్టాబ్లిష్మెంట్ పెట్టేసి ఇక్కడ ఓన్లీ సర్వీస్ మాత్రమే మనం ఇస్తే సరిపోతుంది కదా అన్న ఆలోచన కూడా చేస్తున్నాయి అన్నది ఉంది. సో ఈ నేపథ్యం వస్తే ముఖ్యంగా ఈ విషయంలో మేబీ ఏ బిట్ ఆఫ్ స్వార్థం ఉందనుకోండి. డెఫినెట్గా అటు అమరావతిలో లేదు ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల అనేక కంపెనీలు కూడా మనకి వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. అలాగే హైదరాబాద్ కూడా, ఎందుకంటే బెంగళూరులో ఉన్నటువంటి రాజకీయ పాలసీలు ఇవన్నీ కూడా ఎందుకు అన్నీ కలిపి మాట్లాడుకోవాల్సి వస్తుంది. వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం కావచ్చు, ఇలాగ భారతదేశంలో ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, అక్కడ ఉన్నటువంటి యువతకు మనం ఏం చేయొచ్చు, వాళ్ళతోటి మనం ఎలాగ సర్వీసెస్ పొందొచ్చు అన్న దాని మీదే కంపెనీలు ఇప్పుడు ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాయి. ఇప్పుడు అమెరికాలో వాడికి ఒక లక్ష డాలర్ల సంవత్సరానికి జీతం ఉంది అనుకోండి, అంటే ఏడాదికి తొంభై లక్షలు. అదే భారతదేశానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితికి దానికి కూడా ఓకే ఏడాదికి ఒక నలభై లక్షలు మనం ప్యాకేజ్ ఇచ్చినట్లయితే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తున్నాయి. ఏడాదికి నలభై లక్షల ప్యాకేజ్ అంటే ఇక్కడ ఉన్నటువంటి నిపుణులకి ఏ విధంగా ఉంటుందనేది అర్థం చేసుకోండి. అప్పుడు ఇక్కడ శాలరీలు పెరుగుతాయి, యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అలాగే ఇంకా తక్కువకి ఇరవై లక్షల ప్యాకేజు, ముప్పై లక్షల ప్యాకేజీలు, పదే పదిహేను లక్షల ప్యాకేజీలు కూడా వచ్చాయనుకోండి, నెలకి సాలినా ఒక లక్ష రూపాయలు సంపాదించుకుంటుంటే అంతకుమించి ఏం కావాలి? సో ఇలాంటి పరిణామాలు కూడా రాబోతున్నాయి అనేటువంటి సూచనలు చాలామంది నిపుణులు చెప్తున్నారు. సో హెచ్ వన్ బి వల్ల లాభాలు నష్టాలు అన్న పాయింట్లో ఎస్ పాక్షికంగా నష్టం అనుకున్న భారీ నష్టం మాత్రం అటు అమెరికాకే ఉంది అనేది విశ్లేషకుల అభిప్రాయం. సో హెచ్ వన్ బి మీద మరిన్ని విశ్లేషణలు చేద్దాం, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కూడా తీసుకుందాం డెఫినెట్గా. అలాగే మీ అభిప్రాయాల్ని పర్టికులర్గా హెచ్ వన్ బి వీసా వల్ల ఇప్పుడు ఎవరికి నష్టం కాబోతోంది, స్టెప్ బై స్టెప్ ఎలా ఉండబోతోంది అన్న అభిప్రాయాల్ని bird మీడియాతో మీరు కూడా పంచుకోండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.